హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఇంటి ఊరు వెళ్ళాము. అంటే ఊర్లో బోరు కొడుతుంది అనేసి పిల్లలు మేము మా అన్న పిల్లలు అందరం కలిసి పొలం దగ్గరికి వెళ్ళాము. అలాగే ఒకవైపు ఏమో పొలం ఉంటుంది, ఒకవైపు మొత్తం చెరువు ఉంటుంది ఫ్రెండ్స్. అలా చేపలు పడదామనేసి అనుకున్నాము. మా నాన్న అయితే రెండు గాలాలు తెద్దానికి వేయండు. గాలాలతోటి మేము ఈరోజు చేపలు పట్టుకొని చేపలు పడ్డ చేపలతోటి ఫ్రై చేసుకొని తింటాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఫుల్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీ సపోర్ట్ ఇవ్వండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ ఇక్కడనే ఉన్నాము. మేమైతే చేపలు పడడానికి అయితే చెరువు దగ్గరికి అయితే వచ్చినాము. నేనైతే ఒక గాలం అయితే వేసాను. మాకైతే వీడియో తీయడానికి జర ఇబ్బంది అయింది ఫ్రెండ్స్, పిల్లలకు తీరా తీయనికి రావట్లేదు, అందుకే ఎట్నో అట్లా అనేసి తీసినాము. అటు ఇటు మాకైతే ఒక ఆరు చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఆరు చేపలు కనీసము కిలోకు తక్కువ, అర కిలోకి ఎక్కువ అట్లా వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. అన్నీ పెద్ద పెద్ద చేపలే పడ్డాయి. ఒక ఏకంగా అయితే ఒక చేప అయితే ఒక గాలాన్నే తీసుకొని వెళ్ళిపోయింది. మేము ఎక్కువ వీటికి ఏం పెట్టినామంటే మైదాపిండి కోడిగుడ్డు కలిపి పెడితే ఎమ్మటెమ్మటే పడ్డాయి. జస్ట్ మాకు ఒక అర్ధ గంట లోపే మాకు ఒక అర కిలోకు ఎక్కువ చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. వాటికైతే మేము ఇంటికి పోయిన తర్వాత మంచిగా శుభ్రం చేసి మేము ఫ్రై చేసుకుంటాము. ఆ వీడియో కూడా పెడతాం ఫ్రెండ్స్, చూడండి. ఇలా ఇలాంటి చేపలు ఒక ఆరు అయితే పడ్డాయి. అవి వీటిని బురకలేమంటారంట. సరే అనేసి ఇంటికి వచ్చినాము. చూస్తున్నారు ఫ్రెండ్స్, అయ్యే చేపలు ఇవి. అప్పుడు ఫస్ట్ బతుకున్నప్పుడు పట్టుకోలేకపోయినాము, అందుకే అప్పుడు అన్నీ పట్టుకోలేము, రెండే పట్టుకున్నాము. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అంతా క్లీన్ చేసేసి కొంచెం వీడియో అయితే కట్ చేసి కట్ చేసి తీస్తున్నాము, ఎందుకంటే పిల్లలకు తీయనీకి రాలేదు. ఇప్పుడు చేపల్ని పొట్టు తీసి మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇట్లా మసాలా అల్లము పసుపు అన్నీ వేసుకొని ఇట్లా కలుపుకున్నాం ఫ్రెండ్స్. ముక్కలు ముక్కలు చేయకుండా చేప చేపకు ఇట్లా ఫ్రై చేద్దామనేసి ఇట్లా వేసినాము. ఇప్పుడు ఈ ముక్కల్ని మంచిగా మేమైతే కట్టెల పొయ్యి మీద కట్టెల మీదనే ఫ్రై చేసుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చేపలు కూడా మనుషులకు చాలా అంటే చాలా మంచిది కాబట్టి మేమైతే ఇలా కాల్చుకొని తింటున్నాం ఫ్రెండ్స్. ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేయలేము. చూస్తున్నారు కదా, నీట్గా అయితే నీట్గా తీసేసినాము. పొట్టలు అవి ఇవి అన్నీ తీసేసి ఇలా ఒక ఐదు ఐదు పది నిమిషాలు నానబెట్టుకొనేసి మేము చేపలను అయితే ఫ్రై చేసుకుంటాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి చేపలు మేము ఫ్రై చేస్తున్నాము. ఒక రెండు చీకులు కట్టి దానికి వైర్ పెట్టినాము. ఇట్లా చేపలు నీట్గా కాల్చుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే పిల్లలు కూడా మంచిగా అంటే మంచిగా తిన్నారు ఫ్రెండ్స్. ఆ రోజు మేము షికారు చేసినందుకు, ఆ తిండి తిన్నందుకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆ రోజు మొత్తం చేపలు పట్టి ఫ్రై చేసుకొని ఇట్లా కాల్చుకొని తినేసరికి మాకైతే మంచిగా అనిపించింది. పిల్లలు కూడా ఇట్లా హైదరాబాద్లో ఇట్లా ఎక్కువ ఉండవు కాబట్టి మేమైతే ఇట్లా ఎంజాయ్ చేసినాము.
అలాగే వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కాక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చేపలు అయితే మేము అందరం తిన్నాము. అలాగే మా అన్న గిట్ట మా నాన్న గిట్ట కళ్ళు తెచ్చుకొని మరి కళ్ళు కళ్ళు తాక్కుంటూ చేపలు కూడా తిన్నారు. అలాగే నేను తిన్నా, పిల్లలు తిన్నారు. కాకపోతే ఇవి చేపలు ముళ్ళులు ఎక్కువ ఉంటాయి, అందుకే జర మేము జాగ్రత్తగా తినాల్సి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మేము కత్తి కట్టెతోనే నేను ట్రై చేసిన ఇట్నే ఇట్నే నాలుగు ఆరు చేపలు ఇట్నే కాల్చుకొని తిన్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది నిజంగా చెప్పాలంటే. మీరు కూడా మీరు ఊరికి వెళ్తే ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలా మీరు ఎప్పుడైనా కాల్చుకొని తింటే ఒక లైక్ చేయండి, లేకపోతే ఓకేనా ఫ్రెండ్స్. మొత్తానికైతే వీడియో అయితే ఇలా తీసేసినాము. మాకు తీయొచ్చి తీయరాక వీడియో అయితే ఇలా కంప్లీట్ చేసినాము. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ ఇంకొంచెం ముందుకు పోతుంది. నాకు మీరు ఒక లైక్ చేయాలి, అలాగే సపోర్ట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మేమైతే ముక్కలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసుకుంటా మంచిగా నీట్గా కాల్చుకొని ఆయిల్ అయితే నూనె అయితే వాడకుండా ముక్కలను అయితే మంచిగా తిన్నాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మంట మీదనే కాల్చుకున్నాం, మంట నిప్పుల మీదనే. ఇలా తింటే మనకి ఎప్పటికైనా మంచిది కదా ఫ్రెండ్స్. ఇలానే తినాలి. అప్పట్లో మన వాళ్ళు మన తాతలు ముత్తాతలు ఇట్లనే తినేవాళ్ళు.